ప్రస్తుతం మనం యూసఫ్గూడలో ఉన్నాం. యూసఫ్గూడలో చాలా మంది స్థానికులు ఉన్నారు. వారి మాటలో విందాం. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలో వారు ఎవరి వైపు మొగ్గు చూపుతున్నారు, ఎవరికి ఓటేస్తారో వారి మాటలు విందాం. సార్ నమస్కారం సార్, మీ పేరు?
నా పేరు శివరామ్ అండి. నేను బీహెచ్ఎల్ ఎక్స్ జనరల్ సెక్రటరీని, నేను స్థానికుని, ఇక్కడ ఓటర్ని.
ఓకే, చెప్పండి. జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక చాలా హోరాహోరీ జరుగుతుంది. తెలంగాణలో ఉన్నటువంటి చాలా మంది నాయకులు ఇప్పుడు జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీలో మొత్తం తిరుగు తిరుగుతున్నారు. మేమంటే మేము గెలుస్తామని చెప్పేసి అన్ని పార్టీలు చెప్తున్నాయి. సో ఈసారి ఈ జూబ్లీహిల్స్ లో ఉన్నటువంటి మీ మీరు ఒక ఓటర్గా మీరు ఎటువైపుగా ఉన్నారంటే ఏం చెప్తారు? మీరు ఎవరికి ఓటేస్తారు మీరు?
సార్, jubilee hills by election మన కాంగ్రెస్ అధిష్టానము నవీన్ యాదవ్కి ఇచ్చింది. ఆ నవీన్ యాదవ్కి మేము ఓటేస్తాము. ప్రజలు ఇక్కడ జూబ్లీహిల్స్ ప్రజలు చేంజ్ కావాలని కోరుకుంటున్నారు. చేంజ్ కావాలి, మాకు నవ యువకుడు కావాలి, చదువుకున్నోడు. అతనికి ఎన్జిఓ సంస్థలు కూడా ఉన్నాయి. మొన్న శ్రీ మన సామూహిక శ్రీమంతాలు చేశారు, అన్నప్రసాదం కూడా చేశాడు. అతను నవ నవ యువకుడు, ఫాలోఅప్ చాలా ఉంది. అది కాకుండా కూడా ఒకప్పుడు ఇది కంచుకోట అంటుండే, ఇప్పుడు జూబ్లీహిల్స్ని కంచుకోటగా నిలిపే బాధ్యత మా కాంగ్రెస్ది, తర్వాత మా ఇక్కడ ఉండే స్థానికులది.
అంటే గతంలో ఉన్నటువంటి మాగంటి గోపీనాథ్ చాలా అభివృద్ధి కార్యక్రమాలు చేసిన చెప్పేసి చాలా మంది చెప్తా ఉన్నారు. అసలు అభివృద్ధి ఏం చేయలేదు మరి? ఎందుకంటే తెలంగాణ మొత్తం కూడా ఆ, కాంగ్రెస్ పార్టీ గెలిచినప్పటికీ కూడా జూబ్లీహిల్స్ లో మాత్రం బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి గెలిచిండు. మరి ఈసారి హోరా హోరా ఉండిపోతుంది లేకపోతే వారు వన్ సైడ్ కాబోతుందా? ఆ, మాగంటి సునీత ఎలా ఉండిపోతుంది? ఆమె సింపతి కూడా వర్కౌట్ అయ్యే అవకాశాలు ఏమంటారు?
సార్, మాగంటి గోపీనాథ్ గతంలో తెలుగుదేశం నుంచి అతను బీఆర్ఎస్ చంపాడు. ఓకే, అకాల మరణం తర్వాత వాళ్ళకి మిస్సెస్ ఎప్పుడు ఫోకస్ కాలేదు, వాళ్ళకి ఎటువంటి సింపతి లేదు. అతను చేసింది కూడా శూన్యమే. ఎందుకంటే రహమత్ నగర్, ఇసుగూడ, కార్మిక నగర్, శ్రీరామ్ నగరు, మరీ ముఖ్యంగా స్లమ్లో ఇప్పటి వరకు ఏమీ అభివృద్ధి లేదు. ఈ అభివృద్ధి జరగాలంటే కాంగ్రెస్నే కోరుకుంటున్నారు కాంగ్రెస్ ప్రజలు, కాంగ్రెస్ కాన్స్టిట్యున్సీ ఉన్నవాళ్ళు. తర్వాత ప్రతి ముఖ్యంగా చెప్పాలంటే ఈ జూబ్లీ హిల్స్ కాన్స్టిట్యున్సీలో థర్టీ పర్సెంట్ ఏమో గ్రేటర్ కమ్యూనిటీ ఉన్నారు, six seventy percent slum voters ఉన్నారు. స్లమ్ ఓటర్స్ కోరుకుంటున్నారు నవీన్ యాదవ్ నాయకత్వం కావాలి, నవీన్ యాదవ్ని గెలిపిస్తామని మేమందరము కంటకం కట్టుకున్నాం. చాలా మెజారిటీతో వస్తాడని మా కోరిక.
అంటే గతంలో ఆయన ఎంఐఎం పార్టీ నుండి పోటీ చేయడం జరిగింది, తర్వాత ఆంధ్ర నుండి పార్టీ నుండి ఈ ఈ పార్టీకి రావడం జరిగింది. సో చాలా మంది ఆరోపణలు చేస్తున్నారు, అతను ఎంఐఎం నుండి వచ్చిండు, అంజన్ కుమార్ యాదవ్ టికెట్ ఇవ్వాలని చెప్పేసి కొంతమంది కూడా అసంతృప్తితో ఉన్నారు కదా. సో అందరూ కలిసి కట్టుగా ఉండే అవకాశం ఉందంటారా ఈ విషయంలో?
సార్, మీరు చెప్పింది మాట కరెక్టే సార్. కానీ గతంలో రెండు సార్లు కూడా పోటీ చేసినప్పుడు ఎంఐఎం పార్టీలో ఉన్నా కూడా ఆరు ఏడు వేల ఓట్ల మెజారిటీతో ఓడిపోవడం జరిగింది. నవ యువకుడు, అతనికి ఫాలోఅప్ ఉంది, తర్వాత కాన్స్టిట్యున్సీలో పట్టున్నది, తర్వాత ఆయన ఎన్జిఓ సంస్థలు కూడా రన్ చేస్తాడు. ఎన్జిఓ సంస్థలు అంటే కుట్టు మిషన్లు ఇచ్చాడు, మొన్నటి రోజు అన్నప్రసారం చేశాడు, శ్రీమంతాలు చేశాడు, వాళ్ళ ఫ్యామిలీ మెడికల్ క్యాంప్ కూడా పెట్టారు, పేద ప్రజలకు బుక్స్ పంచిపెట్టాడు. ఈ విషయంలో తెలుసు అధిష్టానం కూడా అతనికి కాంగ్రెస్ టికెట్ ఇవ్వడం జరిగింది.
ఓకే, అంటే నెక్ టు నెక్ ఫైట్ ఉంటుందా లేదంటే వార్ వన్ సైడ్ అంటారా?
Sir, neck to neck fight అయితే ఉండదు. ఈసారి మాత్రం ఈ బై ఎలక్షన్లో మాత్రం నవీన్ యాదవ్కు ముప్పై ఐదు నుంచి నలభై రెండు వేల వరకు మెజార్టీ రావచ్చు. ఇక్కడ ప్రజలు మార్పు కోరుకుంటున్నారు, మార్పు కాంగ్రెస్ రావాలి, కాంగ్రెస్ మార్పు కావాలి అని కోరుకుంటున్నారు. కాబట్టి నవీన్ యాదవ్ గెలుస్తాడు, కాంగ్రెస్ జెండానే ఎగురుతుంది. ఇది కంచుకోట అని చెప్పడానికి నిదర్శనం ఇది యొక్క by election.
Thank you.
Thank you sir.